శ్రీ గురుభ్యో నమః. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి నూతన పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని రెండవ పాఠం బతుకు గంప, ఈ పాఠ్యాంశాన్ని akshararchana ద్వారా మీకు అందిస్తూ ఉన్నాం. ఈ పాఠాన్ని మూలింటి చంద్రకళ గారు మనకు అందించారు. బతుకు గంప అంటే జీవన స్థితి. బతుకు గంప, బతుకు అంటే జీవన స్థితి అని అనుకున్నాం కదా. జీవనంలోని బరువు బాధ్యతలను బాధ్యతతో మోయడం, గంప మోయడం అని అంటాం కదా, అదే అన్నమాట. మూలింటి చంద్రకళ గారు ఈ kathanika లో ఎల్లమ్మ అనే అతి సామాన్యమైనటువంటి స్త్రీ, పండ్లు అమ్ముకునేటటువంటి ఒక సామాన్య స్త్రీ, దిగువ ఆర్థిక స్థితి కలిగినటువంటి స్త్రీ, మధ్య తరగతిలో కూడా దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి స్త్రీ, కుటుంబ బాధ్యతలన్నింటినీ నెత్తిన వేసుకొని ధైర్యంతో మనోనిబ్బరంతో ముందుకి వెళ్ళినటువంటి స్త్రీ యొక్క కథే మనకి ఈ బతుకు గంప కథ. ఈ కథని చదివే ముందు మనకు ఒక శీర్షికతోటి చదవండి, ఆలోచించండి, చెప్పండి అనే శీర్షికతోటి టంగుటూరి ప్రకాశం పంతులు గారి తల్లి గారు తమ పిల్లల్ని అంటే ప్రకాశం గారు వాళ్ళని ఎంత కష్టపడి చదివించారు అనేటటువంటి విషయాన్ని మనకి ఈ చదవండి, ఆలోచించి చెప్పండి అనే శీర్షికతోటి ఒక చిన్న పేరా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి పరిశీలిద్దాం. పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో టంగుటూరి ప్రకాశం తండ్రి గారు ఆకస్మికంగా, అంటే అనుకోకుండా అని అంటాం కదా, సడన్గా మరణించారు. కుటుంబ పెద్ద, కుటుంబ పోషకుడే మరణించడంతో ఆ భారం అంతా ప్రకాశం తల్లిగారి మీదే పడింది. సంసారం పోషించడానికి కావలసిన ఆర్థిక వనరులు, ముఖ్యంగా కుటుంబం గడవాలి అంటే డబ్బు ఉండాలి, అటువంటి సాధనాలన్నీ కూడా కొరత పడిపోయాయి. పిల్లల చదువు, వారి భవిష్యత్తు విషయంలో ఆమెకు ఆతృత పెరిగింది. ఆమె పుట్టింటి వారిపై, అన్నదమ్ముల వారి మీద ఆధారపడడం ఆమెకు ఇష్టం లేదు. తమ పిల్లలను ఇంగ్లీష్ చదువు చదివించాలి అనే భర్త కోరికను తీర్చాలి అని అనుకుంది. ఒంగోలులో పూటకూళ్ల ఇళ్ళు అంటే ఈ రోజున అవి చాలా తక్కువగా ఉన్నాయి. పూర్వకాలంలో తాము వండుకున్నటువంటి భోజనంలోనే ఇంకొంచెం ఎక్కువ చేసి ఎవరైతే ఏదైనా అవసరార్థం ఆ పట్టణానికి వచ్చి భోజనానికి ఇబ్బంది పడుతూ ఉంటారో అతి తక్కువ మూల్యంతో వారికి భోజనాన్ని అందించేటటువంటి దాన్ని పూటకూళ్ళ ఇళ్ళు అని అని గృహములు అనే అర్థంలో మనం వాడుతూ ఉండేవాళ్ళం అన్నమాట. అలా పూటకూళ్ళ ఇళ్ళు పెట్టి అవసరానికి భోజనం పెట్టి తద్వారా వచ్చినటువంటి ఆదాయంతో పిల్లల్ని చదివించాలి అని అనుకుందనమాట. ఆ రోజుల్లో పూటకూళ్ళ ఇళ్ళు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. ఎందుకంటే భోజనం అనేది ఉచితంగా పెట్టాలి కానీ డబ్బులు ఇచ్చి పెట్టడం ఒక గొప్ప అనేటటువంటి భావనలో ఉండేవాళ్ళు. కానీ అన్నదమ్ముల మీద, పుట్టింటి వారి మీద ఆధారపడడం కంటే నలుగురికి అన్నం పెట్టి కష్టపడి సంపాదించి జీవించడమే గౌరవప్రదం అని ఆమె నిర్ణయించుకున్నారు. ఎలాగైనా నాలుగు కాలాల పాటు శ్రమపడి పిల్లల్ని ప్రయోజకుల్ని చేస్తే వాళ్ళ కష్టాలు గట్టెక్కి మంచి చదువులు చదువుకొని ఉన్నత పదవులకి వచ్చి దేశానికి సేవ చేసేటటువంటి స్థాయికి చేరతారు అని ఆమె నమ్మకం. విన్నారు కదా, టంగుటూరి ప్రకాశం పంతులు గారి తల్లి తమ పిల్లల్ని చదివించడానికి ఎంత కష్టపడ్డారు అనేది ఇప్పుడు కింద ప్రశ్న జవాబులు ఇవ్వడం జరిగింది. ప్రకాశం తల్లి గారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి? కుటుంబంలో అనుకోని కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? ప్రకాశం తండ్రి ఆకస్మికంగా మరణించడం, కుటుంబ భారమంతా తల్లి మీదే పడడం, ఆర్థికమైనటువంటి వనరులన్నీ కూడా కొరత పడిపోవడం, పిల్లల్ని ఇంగ్లీష్ చదువు చదివించాలి అనేటటువంటి ఆ భర్త కోరికని తీర్చాలి అనేటటువంటి సంకల్పం, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఆమె ముందు ఎదురయ్యాయి. ప్రకాశం తల్లి గారు ఏం నిర్ణయించుకున్నారు? ఒంగోలు వెళ్ళి పూటకూళ్ళ ఇల్లు పెట్టి ఆ ఆదాయంతో పిల్లల్ని చదివించాలి అని ఆమె నిర్ణయించుకున్నారు. మూడో ప్రశ్న, పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి. మనం ఈ కథని చూసినట్లయితే సాధారణంగా వెంటనే అర్థమైపోతుంది, పిల్లల చదువుల కోసం పిల్లల్ని బాగా మంచి అభివృద్ధిలోకి తేవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఎన్ని కష్టాలకైనా ఓర్పు వహిస్తారు. అదేవిధంగా వాళ్ళు చేసేటటువంటి వృత్తి పిల్లల్ని పోషించాలి అని అంటే మంచి పని ద్వారా వచ్చే ఆదాయం మాత్రమే తమ పిల్లలకి అందించాలి, దానివల్ల మాత్రమే వాళ్ళకి ప్రయోజనం లభిస్తుంది. మనం పుణ్యమో ఇంకోటో ఇంకోటో ఏదనుకున్నప్పటికీ కూడా. అంతేకాదు, కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా పిల్లల యొక్క అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని మరింత కష్టపడైనా సరే పిల్లల్ని అభివృద్ధిలోకి తేవడానికి కష్టపడుతూ ఉంటారు.
శారీరకంగా మానసికంగా ఎంతో శ్రమలకి ఓడ్చి ఆ పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి శ్రమిస్తూ ఉంటారు. ఇదే విధంగా మనకి మూలింటి చంద్రకళ గారు అందించినటువంటి బతుకు గంప పాఠంలో కూడా ఎల్లమ్మ పాత్ర దీనికి సరిపోయేటట్లుగా ఉంటుందన్నమాట. అందుకని ఈ పాఠానికి ముందు టంగుటూరి ప్రకాశం తల్లిగారు ఎలా కష్టపడి పిల్లల్ని చదివించారు అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఈ బతుకు గంప పాఠం యొక్క ఉద్దేశాన్ని మనం గమనించినట్లయితే మానవ జీవితంలో కష్ట సుఖాలు అనేవి సాధారణంగా ఎవరికైనా వస్తూనే ఉంటాయి. అయితే మన మధ్యతరగతి కుటుంబాల్లో ఈ కష్ట సుఖాలలో సుఖం వచ్చినప్పుడు ఆనందం, సుఖ దుఃఖాన్ సమేకృత్వ లాభాలాభౌ జయాజయో అని చెప్తారు గీతాచార్యులు. సుఖం వచ్చినప్పుడు అతిగా పొంగిపోయేది ఉండదు, దుఃఖం వచ్చినప్పుడు ఆత్మస్థైర్యాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఆత్మస్థైర్యంతో వచ్చినటువంటి సమస్యని ఎదుర్కొంటూ ముందుకి నడవడం ఉంటుందే, అదే ఈ పాఠం యొక్క ప్రధానమైన ఉద్దేశం. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి, తోటి వారికి చేయూతని అందించాలి, మనిషికి మనిషే తోడు. ఈనాటి సమాజంలో ముఖ్యంగా అందించవలసినటువంటి సందేశం ఏంటంటే మనిషికి మనిషే తోడుగా ఉండాలి, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడమే ఈ బతుకు గంప యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఈ అంశాలన్నీ మనం కథ విన్న తర్వాత ప్రతి అంశం కూడా మనకి ఎల్లమ్మ పాత్రలో కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పాఠము రచించినటువంటి మూలింటి చంద్రకళ గారి గురించి మనం తెలుసుకుందాం. మూలింటి చంద్రకళ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు మధ్యకాలంలో జీవించారు. రచనలు ఒక ప్రయాణం, బతుకు గంప, ఒక రైతు కథ, ఇవి వీరి రచనలు. ఇతర విశేషాలను మనం గమనించినట్లయితే ఈమె భర్త రామకృష్ణ గారి సహకారంతో కథలు, kathanika లు రాశారు. భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలు, మునిమాణిక్యం నరసింహారావు గారి కాంతం కథలు, వీ వీటికి రేడియో ప్రసంగాలు చేశారు. వీరి కథలన్నిట్లలో కథా వస్తువుగా నిరుపేదల జీవిత వాస్తవాలని చిత్రీకరిస్తూ వాటిని ప్రధానంగా తీసుకుంటూ సమాజానికి సందేశాన్ని ఇవ్వడమే వీరి కథా వస్తువుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు ఆర్థికంగా కానీ సామాజికంగా అన్ని రంగాల్లో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఉన్నటువంటి స్త్రీలు మనోధైర్యంతో ఎలా ముందుకు నడుస్తున్నారు అని చూపిస్తూ సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వడమే కథా వస్తువుగా వీరి kathanika లు మనం గమనిస్తూ ఉంటాం.
ఈ బతుకు గంప అనే పాఠం kathanika ప్రక్రియలో మనకి కనిపిస్తూ ఉంటుంది. kathanika ప్రక్రియ తెలుగు సాహిత్యంలో కథ, kathanika ఈ రెండింటిని పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటాం. కథ ఒక ప్రధానమైనటువంటి ప్రక్రియ మొదటి నుంచి కూడా. వ్యక్తి జీవితంలో ఎదురయ్యే సంఘటనలను వివిధ పాత్రల ద్వారా గొప్ప శిల్ప నైపుణ్యంతో గుండెకు హత్తుకునేలా చెప్పే వచన రచనే ఈ kathanika అని అంటాం మనం. మనం ఇందాక అనుకున్నాం ఈ రెండు కూడా కథ, kathanika రెండు కొంచెం పర్యాయ పదాలుగానే వాడుతూ ఉంటాము, ఒకే అర్థంలో వాడుతూ ఉంటాము అని. ఈ kathanika అనేది ఇందాక వచన ప్రక్రియ. వ్యక్తి జీవితంలో ఉన్నటువంటి ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించడమే ఈ kathanika యొక్క నైపుణ్యం. మానవ సంబంధాలు, సామాజిక సేవ మొదలైనటువంటి ఇతివృత్తాలతోటి కళ్లకు కట్టినట్లుగా మనోభావాలను పలికించే విధంగా చెప్పడమే ఈ kathanika యొక్క ప్రత్యేకత. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. కథానికలో మనం ఎందుకు కథానికలకి అంత ప్రాధాన్యత ఇస్తాము అని అంటే, చెప్పదలుచుకున్నటువంటి విషయం లేదా సందేశం ఏదైతే ఉంటుందో అది చాలా క్లుప్తంగా ఉంటుంది, అంతర్లీనంగా భావగర్భితంగా ఉంటుందన్నమాట. ఇందులో ఉన్నటువంటి పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం కథానికలో ముఖ్యమైనటువంటి అంశాలు. కథని గమనిద్దామా? ఇందులో రచయిత్రి ఒకరోజు ఉదయాన్నే లేచి ఆ పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత తనలో తాను అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇది ప్రత్యక్ష కథనంలో ఉత్తమ పురుషలో సాగేటటువంటి కథ. రచయిత్రి ఇలా అనుకుంటూ ఉన్నారు, ఎందుకో ఉదయం లేచినప్పటి నుంచి ఏ పని చేయాలనిపించటం లేదు. పిల్లలు వాళ్ళంతా వాళ్లే స్నానాలు చేసి ఉన్నదేదో తిని స్కూల్కి వెళ్ళిపోయారు. వంట ఏం చేశానో ఏమో, వండిందే కాసంత క్యారియర్లో పెట్టి ఇచ్చాను. మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి, పిల్లలు ఎక్కడ తీసేసిన బట్టలు అక్కడే ఉన్నాయి. ఏ పని చేయాలనిపించడం లేదు. ఎంత వద్దనుకున్నా ఎల్లమ్మే గుర్తుకొస్తోంది. ఆలోచనలన్నీ ఎల్లమ్మ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. కారణం తెలియడం లేదు. ఎప్పుడో నాలుగేళ్ల క్రితం అనుకుంటాను, ఈత పుల్లల గంపలో ఎంతో అందంగా పండ్లు అమర్చుకొని తనదైన యాసతో పండ్లమ్మో అంటూ అరుస్తూ మా వీధిలోకి వచ్చింది. ఆ రోజు ఎల్లమ్మని నేనే పిలిచానో తనే వచ్చిందో గుర్తు రావడం లేదు. అప్పటి నుంచి ప్రతిరోజు తను రావడం, అవసరం ఉన్నా లేకపోయినా ఎల్లమ్మ దగ్గర పండ్లు కొనుక్కోవడం జరుగుతూ ఉంది. పండ్లు కొనుక్కోవడంతో మొదలైన ఎల్లమ్మతో పరిచయం ఎలా బలపడిందో ఇప్పుడు స్పష్టంగా చెప్పలేను.
ఒకరోజు ఎల్లమ్మ రాకపోతే ఏదో వెలితిగా అనిపించేది. అలాంటిది ఇన్ని రోజులు కనిపించకపోయేసరికి ఏవేవో ఆలోచనలు మనసులో మెదిలాయి. ఏ పని చేయాలనిపించటం లేదు. ఇలా రచయిత్రి తనలో తాను అనుకుంటూ ఉండగా తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వెళ్ళి తలుపు తీశారు. ఎదురుగా ఎల్లమ్మే ఉంది. కానీ ఎప్పటిలా కనిపించలేదు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బినట్లున్నాయి. జుట్టంతా చిందర వందరగా ఉంది. ఎప్పుడు తినిందో ఏమో, నిలబట్టానికి కూడా ఓపిక లేనట్లుగా ఉంది. వెంటనే ఎల్లమ్మని చూడటంతో రచయిత్రి, అదేంటే అలా ఉన్నావు అనే. అప్పుడు ఒక్కసారిగా ఉబికొస్తున్నటువంటి దుఃఖంతో ఎల్లమ్మ ఇలా అంటోంది, ఇంకేముందమ్మా, అంతా అయిపోయిందమ్మా అంటూ బోరున ఏడుస్తూ ఇంకా ఏడవడం మానకుండానే బాధపడటం ప్రారంభించింది. రచయిత్రికి ఏమీ అర్థం కాలేదు. తెల్లముఖం వేసేశారు ఆవిడ. ఎల్లమ్మని ఎలా ఓదార్చాలో కూడా తెలియలేదు. ఒక గ్లాసు మంచినీళ్లు తెచ్చిచ్చి నెమ్మదిగా ఆమె తాగిన తర్వాత, ఏం జరిగిందో చెప్పవే అన్నారు. ఎల్లమ్మ ఏడుస్తూనే ఉంది. వంటింట్లోకి వెళ్ళి కాఫీ తెచ్చిచ్చి కాఫీ ఇచ్చారు ఎల్లమ్మకి. కొంచెం స్థిమిత పడిన తర్వాత, ఇప్పుడు చెప్పవే ఏం జరిగిందో అన్నారు రచయిత్రి. ఇంకా తన దుఃఖాన్నంతా ఎల్లమ్మ చెప్పడం ప్రారంభించింది. ఏమీ లేదమ్మా, మా ఆయనకు యాక్సిడెంట్ అయ్యింది. ఒక్కసారి ఎప్పుడైంది, ఏం జరిగింది అని రచయిత్రి అడిగారు. ఏమోనమ్మా, నాకు కూడా సరిగ్గా తెలవదు. లారీ డ్రైవర్గా పనిచేస్తా ఉండే. నాలుగు రోజులకు ముందు ఏదో లోడుతో పోయాడంట. హైదరాబాద్ దగ్గర ఎదురుగా వస్తున్న టిప్పర్ గుద్దిందంట. మా ఆయనకు కాలిరిగిపోయిందంట. లోడుతో పోయాడు కదా, బరువు ఎక్కువగా ఉండేదేమో. క్లీనర్ అక్కడికక్కడే చచ్చిపోయినాడంట. మా ఆయన తెలివి తప్పి పడుంటే ఎవరో ఆసుపత్రిలో చేర్పించినారంట. అదేమో కేసు అవుతుందన్నారమ్మా. కాళ్లకు చేతులకు తలకు పెద్ద దెబ్బలే తగిలినాయంట. ఆసుపత్రిలో కట్లు కట్టి కుట్లేసి పండపెట్టిండ్రు.
పానానికి భయం లేదంట. మాటల మధ్యలో కూడా ఎల్లమ్మ ఏడుస్తూనే ఉంది. వెంటనే రచయిత్రి, అయితే నువ్విట్లా వచ్చావేమే అని అన్నారు. రాక చేసేదేముందమ్మా, లెక్క కావద్దు, సానా అవుతుందంట కదమ్మా. పిల్లల పేరున మీద నెల నెల తిని తినక వందొంద రూపాయలు చాన్నాళ్ళుగా కడతా ఉంటి, అదో పదివేలున్నాయి, అవి తీసుకెళ్లాలని ఇట్లా ఊర్లోకొస్తి. అట్టే చాలా రోజులైంది కదా, నేనెక్కడ సచ్చాను అనుకుంటారని ఇట్టా తెలిసినోళ్ళ ఇల్లు చూసిపోదామని వస్తినమ్మా అని ఎల్లమ్మ తాను చెప్పదలుచుకున్నదంతా అయిపోయిందన్నట్లుగా గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఎల్లమ్మతో ఏం మాట్లాడాలో అర్థం కాక రచయిత్రి కాసేపు మౌనంగా ఉండిపోయారు. కొంచెం ఊపిరి పీల్చుకున్న ఎల్లమ్మ మళ్ళీ తాను బాధపడడం ప్రారంభించింది. ఏం సేతు, అంతా నా నా కర్మ కర్మ అని బాధపడుతూనే మళ్ళీ చెప్పడం ప్రారంభించింది. నాకు ఆరేళ్ళు ఉంటాయనుకుంటానమ్మా, మా ఈదిలో పిల్లలతో ఆడుకుంటాంటి, ఎవరో మా ఇంటికాడ నలుగురు కూస్తోండ్రి, చేపల కోసం మా అయ్యకాడికి వచ్చిండ్రనుకుంటి. మళ్ళీ వారం తెలిసింది, తలాక తెలిసింది ఏంటంటే పెత్తనానికి వచ్చిండ్రని. అంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చారు, పెళ్లి చూపులకు వచ్చారు, సంబంధం కోసం వచ్చారు అని. వెంటనే రచయిత్రి ఎవరినే ఎవరికి అని అడిగారు. ఇంకెవరికి, నాకేనమ్మా. నీకా అన్నారు ఆశ్చర్యంగా. అవునమ్మా, మా అయ్యకేమో మేము పద్నాలుగు మందిమి, నాపై ఉన్న అక్కలకు అన్నలకు పెళ్ళిళ్ళాయే, నలుగురు ఎలాగూ పోయారంట. మిగిలిన నలుగురిలో నేను రెండో దాన్ని, నాకన్నా పెద్దదానికి అప్పటికే పెళ్లి కుదిరిందంట. మా అక్కను చూడటానికి వచ్చిన వాళ్ళలో మా ఆయన ఉన్నాడంట. ఆయనకు నేను నచ్చానట. పెళ్లిలో పెళ్లి చేసేద్దాం అనుకున్నారట. జానెడు తాడు, యాభై రూపాయల చీరతో నా పెళ్ళైపోయింది. మా అయ్యక చదువు లేదు, పెద్ద వ్యాపారము లేదు, పిల్లలేమో ఇంటి నిండా ఉంటిమి. ఇక మొదటి నుంచి చేపలు పట్టే బతుకుతుండ్రి కుటుంబం అంతా. అప్పుడు తినడానికి బాగా జరిగేదేమో. మా అక్కలకు అన్నలకు కొద్దో గొప్ప ఉన్నోళ్ల సంబంధాలే తెచ్చి చేసిరి. మా కాడకు వచ్చేసరికి పూట గడవడమే కష్టమాయా. అక్క పెళ్ళికి ఎలాగూ అవి ఇవి కొని బంతి పువ్వ పెట్టాలి కదా, పనిలో పని అయిపోతుందని నా మెళ్ళోనూ పసుపు తాడేసిరి అంది కళ్ళు తుడుచుకుంటూ ఎల్లమ్మ. పసుపు తాడు అంటే పెళ్ళైపోయింది అని.
పెళ్లి జరిగింది కదా, ఆనందంగానే ఉండాలి కదా, మరి ఎందుకు ఏడుస్తున్నావు అని అంది అన్నారు రచయిత్ర. ఇంకేమనాలో తోచట, పెళ్లి సందర్భంలో మాట్లాడుతూ ఉంది కాబట్టి. పెళ్ళి అయిపోయింది కదా, సుఖంగానే ఉన్నావు కదా, ఇంకెందుకు బాధపడతావు అన్నట్లుగా. ఎందుకేందమ్మా, వాడికి ఏం బుద్ధి పుట్టెనో, ఇంటికి రావడమే సాలుకొని ఏం తినాలో తెలియకపాయే. మా అమ్మకాడికి పోదామంటే వాళ్ళకి జరిగేదే కష్టంగా ఉండే. మా అత్తని కూడా నేనే సాకాల్సి వచ్చే. ఏం పని చేయాలో తెలియకపాయే. కూలికి పోదామంటే కడుపులో బిడ్డ ఉండే, వంగి లేవడం కష్టంగా ఉండే. అప్పుడు మా గేర్లో చాలామంది పండ్లమ్ముకొనే బతుకుతుండ్రి. వాళ్ళల్లో పడి ఇట్లా చిన్నగా పండ్లమ్మబడితి. అట్లే పెద్దోడు పుట్టే. మళ్ళీ పక్కూర్లో ఉన్నాడంటే బతిమాలి పిలుసకొస్తి. కొద్ది కాలం ఉండే, మళ్ళీ ఏమొచ్చినో ఏమో మళ్ళీ పాయ. ఇట్లేనమ్మా సంకలో బిడ్డ, కడుపులో బిడ్డ, నెత్తిన గంప పెట్టుకొని ఈది ఈది తిరిగి పిల్లల్ని సాకితి. ఇట్లే ఇన్నేళ్ళు ఈ బతుకు ఈడుస్తా. పిల్లకాయలకి పని చేసే వయసు వచ్చే, ఏదో పనికి పోయి బతుకుతారులే అనుకుంటే ఇద్దో ఇట్లా వచ్చి పడే ఆపద. ఏం చేయాలో అర్థం కాలేదమ్మా. కనీసం అమ్మ వాళ్ళు కూడా అయ్యో అనలా, ఊర్లో వాళ్ళు ఏమీ అని అనకపోయిరి. పోతే పోయినాళ్లేమ్మే, వాడు బాగుండి నిన్ను సుఖపట్టింది లేదు అనబట్టిరి. అయినా పాడుపానం ఊరుకోలేదమ్మా. ఎంతైనా పుస్తకట్టినోడు, సంపాదించి పెట్టకపాయ, మొగ దిక్కుగానైనా ఇంట్లో పడుంటాడు. ఆయనకి ఇంకొక బిడ్డ అని అంత ముద్దేస్తే సరి, నలుగురిలో అంత బొట్టెట్టుకొని తిరగొచ్చు. రచయిత్రి యొక్క స్త్రీ, భారతీయ స్త్రీ ఎలా ఉంటుంది అనేది ఈ వాక్యాలలో మనకి స్పష్టంగా చెప్తూ వచ్చారు. పిల్లలపై ప్రేమ లేకుంటే పాయ, కన్నోడు ఉన్నాడు అనుకుంటారు కదా అని పండ్లమ్మి కూడబెట్టిన పైసలు ఎత్తుకొని పోతుండానమ్మా అంటూ కళ్ళు తుడుచుకొని ఇంట్లో చిందరవందరగా పడున్న సామాన్లన్నీ సర్ది ఉన్న నాలుగు గిన్నెలు కడిగి, ఇంక వస్తానమ్మా, నాలుగు దినాల తర్వాత మళ్ళీ కనపడతానమ్మా అంటూ చెప్పి చాలా సాధారణంగా వెళ్ళిపోయింది ఎల్లమ్మ. ఎల్లమ్మ వెళ్ళిపోయిన ఆలోచనలు ఆమె చుట్టే తిరుగుతూ ఉన్నాయి. ఇన్నేళ్ల తన పరిచయంలో ఏనాడు తాను బాధపడుతున్నట్లుగా కానీ ఏదో కోల్పోయినట్లుగా కానీ కనపడలేదు. ఎప్పుడు గం ఎండలో గంప మోసి మోసి అలసిపోయినట్లు మాత్రమే కనిపించేది. మూడేళ్ల క్రితం అనుకుంటా ఒకరోజు జ్వరంతో పడుకున్న నన్ను చూసి ఏమైందమ్మా అని ఆప్యాయంతో పలకరించి, ఇంట్లో పనంతా ఎవరు చేస్తారమ్మా అని అడిగింది.
అప్పుడు రచయిత్రి, జ్వరం తగ్గాక నేనే చేసుకోవాలి అన్నాను. వెంటనే భలేవారమ్మా, ఒళ్ళు అట్లా పెట్టుకొని ఎట్లా చేసుకుంటారు అంటూ ఇల్లంతా కసు ఊడ్చి, బట్టలు బండలు తుడిచి, బట్టలు మడిచి, అంట్లు తోమి, పిల్లలు వారం రోజులుగా విడిచిన బట్టలన్నీ శుభ్రంగా ఉతికి ఆరేసింది. వెంటనే రచయిత్రి, ఏమివ్వమంటావే అంటే కష్టపడింది కదా పాపం అనే ఉద్దేశంతో అనగానే వెంటనే ఎల్లమ్మ కళ్ళ నిండా నీళ్లు పెట్టేసుకుంది. ఏమైందే అన్నారు కంగారుగా రచయిత్రి. ఏమీ లేదమ్మా, డబ్బుదేముంది, ఒక గంట సేపు గంప నెత్తిన పెట్టుకొని రెండు వీధులు తిరిగితే నా కూలీ వచ్చేస్తుంది. రోజుకో ఇరవై రూపాయలు మిగిలితే అదే పండగ, అంత పప్పన్నం తింటాం. కానీ నీలాగా వచ్చినప్పుడల్లా ఎల్లమ్మా అని ఇంత ఆప్యాయంగా ఎవరు పిలుస్తారమ్మా? అట్లా పిలిస్తే నాకెంతో ఆనందంగా ఉంటుందమ్మా. ఎన్ని రోజులు నువ్వు తినే కూడు పెట్టుండావు, ఒక పూట నేను నీ ఇంట్లో పనిచేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా? ఏదో అవసరం గనక చేస్తిని అంది. ఎల్లమ్మ మాటలకి బిత్తరపోయారు రచయిత్రి. ఆ రోజు నుంచి ఎల్లమ్మ రచయిత్రి గారి ఇంట్లో ఒక మనిషిగా కలిసిపోయింది. ఎప్పుడు ఇంత గతం ఉంది అని తెలియలేదు రచయిత్రికి.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.